అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ తొమ్మిది నుంచి పద్దెనిమిదవ ఆయత్ వరకు రెండవ రుకు. ప్రవక్త, వీరికి చెప్పు, ఏమిటి మీరు ఆ దైవాన్ని తిరస్కరిస్తారా? ఇతరుల్ని ఆయనకు సహవర్తులుగా పరిగణిస్తారా? ఆయన భూమిని రెండు రోజులలో రూపొందించినవాడు. ఆయనే కదా సమస్త జగతివాసుల ప్రభువు. ఆయన భూమిని ఉనికిలోకి తెచ్చిన తర్వాత దానిపైన పర్వతాలను సుస్థిరంగా ప్రతిష్ఠించాడు. అందులో శుభాలను పొందుపరిచాడు. అందులో ఆర్థించే వారందరి కొరకు ప్రతి ఒక్కరి కోరిక అవసరానికి అనుగుణంగా సరైన అంచనా ప్రకారం ఆహార పదార్థాలను సమకూర్చి పెట్టాడు. ఈ పనులన్నీ నాలుగు రోజుల్లో పూర్తి అయ్యాయి. తరువాత ఆయన గగనతలం వైపునకు మరలాడు. అప్పుడది కేవలం పొగగా మాత్రమే ఉండేది. ఆయన ఆకాశానికి భూమికి చెప్పాడు, ఉనికిలోకి రండి, మీరు ఇష్టపడినా పడకపోయినా అని. రెండూ పలికాయి, మేము వచ్చేశాము విధేయులైన వారిలా. అప్పుడు ఆయన రెండు రోజులలో ఏడు ఆకాశాలను రూపొందించాడు. ప్రతి ఆకాశంలో దాని నియమం ఏదో వహీగా అందజేశాడు. మరి ప్రపంచ ఆకాశాన్ని మేము దీపాలతో అలంకరించాము, దాన్ని బాగా భద్రపరిచాము. ఇదంతా ఒక అస్తిత్వం, జ్ఞాన సంపన్నుడు మహాబలోపేతుని పథకం. ఇప్పుడిక ఈ జనుల విముఖులైనట్లే ఈ జనులు విముఖులైనట్లయితే వీరికి చెప్పివెయ్యి. ఆద సమూద్లకు అవతరించినది అకస్మాత్తుగా విరుచుకుపడేటటువంటి శిక్షణ గురించి నేను మిమ్మల్ని భయపెడుతున్నాను. దైవ సందేశహరులు వారి వద్దకు ముందు నుంచి వెనక నుంచి అన్ని వైపుల నుంచి వచ్చేసి అల్లాహ తప్ప మరెవరి దాస్యము చేయకండి అని బోధించినప్పుడు వారన్నారు, మా ప్రభువు కోరుకుంటే దైవదూతల్ని పంపేవాడు, కనుక నీవు ఏ మాటను గురించి పంపబడ్డావో దాన్ని మేము అంగీకరించము. ఆద్జాతి ప్రజల పరిస్థితి ఏమిటంటే వారు భువిలో ఎటువంటి హక్కు అధికారం లేకుండానే పెద్దలై కూర్చున్నారు. పైగా ఇలా అన్నారు, మాకన్నా బలోపేతులు ఎవరున్నారు? తమను పుట్టించిన దైవం తమకన్నా ఎంతో అధికంగా బలోపేతుడు అన్న విషయం వారికి తోచనేలేదు. వారు మా ఆయట్లను తిరస్కరిస్తూనే ఉన్నారు. చివరికి మేము కొన్ని దుర్దినాలలో తీవ్రమైన తుఫాను గాలులు వారి మీదకు పంపాము. తద్వారా వారికి ప్రాపంచిక జీవితంలోనే నైత్యము పరాభవాల శిక్షను చవిచూపించాలని. మరి పరలోక శిక్ష అయితే ఇంతకన్నా ఎంతో పరాభవకరమైనది. అక్కడ ఎవరూ వారికి తోడ్పడేవాడు ఉండరు. ఇక సమూద్ విషయం, వారి సమక్షంలో మేము సన్మార్గాన్ని పెట్టాము, కానీ వారు దారి చూడ చూడటానికి బదులు గుడ్డివారుగా మనడానికే ఇష్టపడ్డారు. కడకు వారి చేష్టల మూలంగా నీచమైన చూడటానికి నీచమైన యాతనా శిక్ష వారి మీద విరుచుకుపడింది. విశ్వసించిన వారిని, మార్గవిహీనతకు దుర్వర్తనకు దూరంగా ఉండేవారిని మేము కాపాడుకున్నాము.
తొమ్మిదవ వివరణ. ఇక్కడ జకాత్ అన్న దాని అర్థం విషయంలో వ్యాఖ్యాతల మధ్య భేదాభిప్రాయం ఉంది. ఇబ్ను అబ్బాస్ ఖ్యాతి గడించిన ఆయన శిష్యులు ఇక్రమా, ముజాహిద్ల ప్రకారం ఇక్కడ జకాత్ అంటే ఉద్దేశం ఆత్మ పరిశుద్ధత. అది దేవుని ఏకత్వం, దేవుని ఆజ్ఞాపాలన వల్ల ప్రాప్తమవుతుంది. ఈ వ్యాఖ్యానం రీత్యా ఆయత్ అనువాదం ఇలా అవుతుంది. పరిశుద్ధతను అవలంబించని బహుదైవారాధకులకు వినాశం తప్పదు. రెండవ వర్గం ఇందులో హతాదా, సుద్ది, హసన్ బస్రీ, జిహాక్, ముఖాతిబ్ ముఖాతిల్ ఇబ్ను స్పాయిబ్ వంటి వ్యాఖ్యాతలు ఉన్నారు. వీరు ఈ పదానికి ధనంలో జకాత్ అనే అర్థాన్ని గ్రహించారు. ఈ వ్యాఖ్యానం దృష్ట్యా ఈ ఆయత్ భావం షిర్క్ చేసి దేవుని హక్కును జకాత్ ఇవ్వకుండా దాసుల హక్కును కొల్లకొట్టే జనులకు వినాశం తప్పదు అన్నది. మూలంలో అజరున్ గైరున్ మమ్నూన్ అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. ఈ పదాలకు ఇంకా రెండు వేరైన అర్థాలు ఉన్నాయి. ఒకటి, అది ఎన్నటికీ తరగని ప్రతిఫలం అన్నది. రెండు, ఆ ప్రతిఫలం ఉపకారం చేసినట్లు ఎత్తి పొడుస్తూ ఇవ్వడం జరగదు. ఒక పిసినారి చేసే దానంలా పిసినారి మనసును బండబార చేసుకుని ఎవరికైనా ఏమైనా ఇచ్చినా మాటి మాటికి దాన్ని ఎత్తి పొడుస్తూ ఉంటాడు. భూమిలోని శుభాలంటే ఉద్దేశం కోటాను కోట్ల సంవత్సరాల తరబడి దాని కడుపులో నుంచి నిరంతరాయంగా బయటికి వస్తున్న అగణ్యమైన అపరితమైన నిక్షేప సామాగ్రి అన్నమాట. అది సూక్ష్మజీవుల అవసరాలను మొదలుకుని అవసరాలు మొదలుకుని అనుదినం వృద్ధి చెందుతున్న మానవుని అత్యున్నత నాగరికతకు సంబంధించిన అవసరాలను సైతం తీర్చుతూనే ఉంది. ఈ శుభాలలో అన్నింటికన్నా మహాశుభం గాలి, నీరు. వీటి మూలంగానే ధరణిపైన వృక్షరాశి, జీవరాశి, మానవరాశుల జీవితం సుసాధ్యమయ్యింది. మూలంలోని పదాలు ఖద్దరా ఫీహా అహ్వాతహా ఫీ అర్బాతి అయ్యామిన్ సవాఅన్ లిసాయి లిసాయిలీనా అన్నవి. ఈ వాక్యానికి వ్యాఖ్యాతల అనేక సూక్తులు ఉల్లేఖించబడ్డాయి. కొందరు వ్యాఖ్యాతలు దీనికి అర్థం ఇలా చెబుతారు: భూమి లోపల అందులోని ఆహార పదార్థాలన్నీ ఆర్థించే వారందరి కొరకు సరిగ్గా లెక్క కట్టి పొందుపరచడం జరిగింది. పూర్తిగా నాలుగు రోజులలో, అంటే ఎక్కువ తక్కువ కాకుండా పూర్తిగా నాలుగు రోజులలో అన్నమాట. ఇబ్ను అబ్బాస్ హతాదా శుద్ధి దీని భావం ఇలా చెబుతారు: భూమి లోపల అందులోని ఆహార్యాలు నాలుగు రోజులలో పొందుపరచబడ్డాయి. అడిగేవారి సమాధానం పూర్తి అయ్యింది. ఎవరైనా ఈ పని ఎన్ని రోజులలో పూర్తి అయ్యింది అని అడిగితే దానికి పూర్తి సమాధానం నాలుగు దినాలలో అయింది అన్నది. ఇబ్ను జైద్ దీని అర్థం ఇలా చెబుతారు: భూమి లోపల అందులోని ఆహార్యాలు నాలుగు రోజులలో పొందుపరచడం జరిగింది, సరైన లెక్క ప్రకారం, ప్రతి ఒక్కరి అవసరం వారి కోరికను అనుసరించి.
వ్యాకరణం రీత్యా ఆయత్లోని పదాలలో ఈ మూడు అర్థాలు గ్రహించే అవకాశం ఉంది. కానీ మా దృష్టిలో తొలి రెండు అర్థాలకు ఎటువంటి మహత్తు లేదు. సమయం సందర్భం దృష్ట్యా చూస్తే ఈ పని నాలుగు రోజులకు ఒక గంట తక్కువగానో, నాలుగు దినాల కన్నా ఒక గంట ఎక్కువగానో కాక సరిగ్గా పూర్తిగా నాలుగు రోజులలో నెరవేరడంలో ఉన్న ప్రాముఖ్యత ఏముంది? పరమప్రభు అల్లాహ శక్తి సామర్థ్యాల పరిణితి వివరణలోనైనా, ప్రభుత్వ పరిణితి వివరణలోనైనా, విఘ్నతా పరిణితి వివరణలోనైనా ఏ కొరత ఏర్పడుతుందని దాన్ని పూరించడానికి ఈ విశదీకరణ అవసరమై అవసరమయ్యింది. అలాగే అడిగేవారి సమాధానం పూర్తి అయ్యింది అన్న వ్యాఖ్యానం కూడా చాలా బలహీనమైన వ్యాఖ్యానం. ఆయత్ పూర్వోత్తర దాని తరువాతి ప్రసంగంలో కూడా ఎక్కడా ప్రశ్నించేవాడు ఎవరైనా ఈ పనులన్నీ ఎన్ని రోజులలో పూర్తయ్యాయి అని ప్రశ్నించినట్లు దానికి సమాధానంగా ఈ ఆయత అవతరించినట్లు ఎటువంటి సూచన కానరాదు. ఈ కారణంగానే మేము అనువాదంలో మూడవ అర్థాన్ని అవలంబించాము. మా దృష్టిలో ఆయత్కు సరైన భావం ఇది. సృష్టి ఆది మొదలుకొని ప్రళయం వరకు ఎన్నెన్ని విధాల సృష్టిరాశులు అల్లాహ పుట్టించనున్నాడో వాటిలో ప్రతి దాని అవసరం కోరికను అనుసరించి సరిగ్గా ఆహార పదార్థాలు పూర్తిగా లెక్కగట్టి ఆయన ధరణి లోపల నిక్షిప్తపరిచాడు. వృక్షరాశికి చెందిన అసంఖ్యాకమైన జాతులు నేలపైన నీటిలోనూ ఉన్నాయి. వాటిలో ప్రతి దాని ఆహార అవసరాలు అవసరాలు మరో దానికన్నా భిన్నమైనవి. జీవరాశులకు చెందిన అసంఖ్యాకమైన జాతులు నేలపైన నీటిలోనూ అల్లాహ సృష్టించాడు. ప్రతి జాతికి వేరైన ఆహారం కావాలి. పైగా వీటన్నింటికీ భిన్నంగా మరో సృష్టిరాశి మానవుడు ఉన్నాడు. ఇతనికి కేవలం శరీర పోషణకే కాదు, తన అభిరుచుల పరిపూర్తికి సైతం రకరకాల ఆహార్యాలు అవసరం. అల్లాహ తప్ప మరెవరైనా ఎలా తెలుసుకోగలడు? ఈ మట్టి గోళంపై జీవితం ప్రారంభమైనప్పటి నుండి దాని అంతిమం వరకు ఎన్నెన్ని రకాల సృష్టితాలకు చెందిన ఎన్నెన్ని సాల్తులు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఉనికిలోకి వస్తాయో, వాటిని పోషించడానికి ఎన్నెన్ని విధాల ఎంతెంత ఆహారం అవసరమవుతుందో, తన సృష్టి పథకంలో ఏ విధంగానైతే ఆయన ఆహారం కోరే ఈ సృష్టిరాశుల్ని పుట్టించే పథకం రూపొందించినాడో అదేవిధంగా ఆయన వాటి అవసరాలు కోరికలు నెరవేర్చేందుకు ఆహార పదార్థాల ఏర్పాటు కూడా పూర్తి చేసి పూర్తిగా చేసి పెట్టాడు. ఆధునిక కాలంలో కొందరు మార్క్సిస్టు కమ్యూనిజం భావనల ఇస్లామీయ రూపం ఖురానీ పరిపాలనా వ్యవస్థ పేరుతో వెలువరించారు. వారు ఈ ఆయట్లోని సవాఅన్ లిసా లిసాయలీనా అనే పదాల అనువాదం అర్థించే వారందరికీ సమానంగా అని చేస్తారు. దాని మీద వాదన భవంతిని ఇలా నిర్మిస్తారు. అల్లాహ్ భూమిలో అందరి కొరకు సమానంగా ఆహారం పొందుపరిచాడు కనుక ఆయతుద్దేశాన్ని నెరవేర్చడానికి రాజ్య వ్యవస్థ అందరికీ ఆహారం సమానమైన రేషన్ రూపంలో అందజేసేదిగా రూపొందడం అవసరం.
ఎందుకంటే వ్యక్తిగత స్వామ్యమున్న వ్యవస్థల్లోనైతే ఈ ఖురానీ వ్యవస్థ కొర సమానత్వం ఏర్పడజాలదు అని అంటారు. కానీ ఈ మహానీయులు తమ సిద్ధాంతాలకు ఖురాన్ సేవలు సేకరించే ఉద్వేగంలో ఒక మాట మర్చిపోతారు. ఈ ఆయట్లో ప్రస్తావించిన సాయలీన్ అడిగేవారు, ఆర్థించేవారు అన్నది కేవలం మానవులకే వర్తించదు. జీవించడానికి ఆహారం అవసరమైన సమస్త సృష్టి రాశులకు.